హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు. Friends, గుంటూరులో మన షాప్ వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుందండి. Shop number one thirty seven, one thirty eight. మన షాప్ వచ్చేసరికి అన్ని ఫ్యాన్సీ వెరైటీస్ ఉంటాయండి. అమ్ముకునే వాళ్ళకి కావాల్సిన ఆల్ వెరైటీస్ మన షాప్లో అవైలబుల్గా ఉంటాయి. మంచి మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి. ల్యాండ్ మార్క్ కూడా చాలా ఈజీ అండి. గుంటూరు బస్ స్టాండ్ నుంచి మా కాంప్లెక్స్కి వన్ కిలోమీటర్ అనమాట. బెస్ట్ ప్రైస్ ఎదురుగా ఉంటుంది. మన షాప్ వచ్చేసరికి ప్రత్యేకంగా అమ్ముకునే వాళ్ళకి సంబంధించిన షాప్ అండి. మన దగ్గర daily wear saris, work saris, fancy saris, పెట్టుబడి శారీస్ హోల్సేల్గా అమ్ముతామండి. అమ్ముకునే వాళ్ళైతే మన షాప్కి విజిట్ చేయండి. వందలాది వెరైటీలు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. పెట్టుబడులకి సిల్క్ శారీస్ ఉంటాయి, డైలీ వేర్కి సిల్క్ శారీస్ ఉంటాయి. And pure light weight georgette saris కూడా అవైలబుల్గా ఉంటాయి. అన్ని లేటెస్ట్ కలెక్షన్స్తో చాలా బాగుంటుందండి ఐటమ్స్ అన్నీ కూడా. రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్. ఈరోజు మనం మంచి మంచి ఐటమ్స్ చూపిస్తున్నాము, మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. మార్కెట్లో present latest latest trending item, మంచి ప్రీమియం క్వాలిటీస్ భలే ఉంటాయండి శారీస్ అయితే. మల్టీ కలర్స్ షేడెడ్ శారీస్ అనమాట. విత్ బ్లౌజ్ వర్క్ వస్తాయి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా ఒక బండిల్కి వచ్చేసరికి సిక్స్ కలర్స్ వస్తాయండి. మేము డైరెక్ట్గా సూరత్ నుంచి ఇట్లా హోల్సేల్గా ఫ్యాక్టరీస్కి వెళ్ళి బండిల్స్ బండిల్స్ కొనుక్కొస్తాము. సో రేట్లన్నీ కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాము. ఇవి ఇన్స్టాగ్రామ్లో వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు అమ్ముతున్నారు ఈ శారీస్. అయితే మన షాప్ హోల్సేల్ షాప్ కాబట్టి ఈ ఫెస్టివల్ సందర్భంగా మీ అందరికీ premium quality light weight saris చాలా రీజనబుల్గా ఇస్తున్నాము. కలర్స్ చూస్తున్నారుగా ఎంత అందంగా ఎంత చక్కగా ఉన్నాయో, మల్టీ కలర్స్ అనమాట. ప్రతి శారీ కూడా ఫోటో వచ్చింది. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి చాలా చక్కటి అందుబాటు ధరలో ఇస్తున్నామండి. ఒక బండిల్కి వచ్చేసరికి సిక్స్ శారీస్ వస్తాయి. బ్రాండెడ్ కంపెనీ అనమాట. క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా ఎంత బ్యూటిఫుల్గా ఎంత చక్కగా ఉన్నాయో. ఫస్ట్ కలర్ వచ్చేసరికి రాణి కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సెకండ్ కలర్ వచ్చేసరికి sky blue colour combination, violet colour combination. And fourth colour వచ్చేసరికి పింక్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారండి. చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ కట్టుకుంటే అవుట్ఫిట్ ఈ విధంగా వస్తుందండి, సూపర్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అండి. ఇది వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నదండి. హోల్సేల్గా ఇట్లా బండిల్స్ కొనుక్కునే వాళ్ళకి మంచి ఆఫర్ రేట్ ఇస్తున్నామండి. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాము. సో వీడియో మిస్ అవ్వకుండా చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు పర్చేస్ చేసుకోండి. షాప్కి విజిట్ చేయండి. వందలాది వెరైటీలు షాప్లో అవైలబుల్గా ఉంటే చక్కగా కొనుక్కోవచ్చు. రాలేని వాళ్ళు ఉంటే కనుక ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. డిటీడీసీ కొరియర్ ద్వారా పంపిస్తాము. అండ్ ఆర్టీసీ బస్ ఫెసిలిటీలు కూడా ఉన్నాయి. చక్కగా మనకి ఒక్క రోజులో మీ ఊరికి వచ్చేసిద్ది. సో వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర హార్ట్ సింబల్స్ ఉన్నాయి, బటర్ఫ్లై సింబల్స్ ఉన్నాయి, చిన్న చిన్న బాల్స్ డిజైన్స్ ఉన్నాయి, బెలూన్ డిజైన్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి. ఇట్లా మంచి మంచి వెరైటీస్ షాప్లో షాప్లో మంచి మంచి అవైలబుల్గా ఉన్నాయండి ఐటమ్స్ అన్నీ కూడా.
రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్. ఓకేనండి, షాప్ నెంబర్ నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది బి బ్లాక్. ఫ్రెండ్స్, అమ్ముకునే వాళ్ళకి సంబంధించిన షాప్ అండి. ఈ షాప్ వచ్చేసరికి సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామనే ఆప్షన్ ఉండదు. ఎవరికైతే ఫోన్పే, గూగుల్ పే ఉంటుందో వాళ్ళు మా దగ్గర పర్చేస్ చేసుకొని మీ అడ్రస్ పెడితే మేము చక్కగా కొరియర్ చేస్తాము. పక్కా జెన్యూన్ షాప్ అండి. మీరు చూస్తున్నది కూడా నెంబర్ వన్ షాప్ అనమాట. చూస్తుండగా ఇట్లా ఎప్పటికప్పుడు వచ్చిన ఐటమ్స్ అన్ని మేము వీడియోస్ రూపంలో మీ అందరికీ అందుబాటులో పెడుతున్నాము. చూసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. మంచి ఐటమ్, చాలా బాగుంటాయి. రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు.